ఆర్అండ్బి వాళ్ళ ఓల్డ్ ఒక 32 బ్లాక్ స్పాట్స్ వస్తే అది కూడా వాళ్ళ communicate sir. 54 black spots national highway మీద సార్.
ఒకసారి ఒక పని చేయండి.
సార్, ఆ దాంట్లో అంటే ఆఫ్టర్ జాయింట్ ఇన్స్పెక్షన్ ఇంకా ఫర్దర్ ఇంటర్వెన్షన్ ఏం చేయాలనేది.
గవర్నమెంట్ ట్రాఫిక్, అదేవిధంగా మేజర్ 31 ఐడెంటిఫై చేశారు సార్. 30 జంక్షన్స్ పాయింట్స్లో మాత్రం ట్రాఫిక్ స్పీడ్ బ్రేకర్స్
స్పీడ్ బ్రేకర్స్ పెడతారు, అదొకటేనా?
తర్వాత వెలుగు
రోడ్ వేయాలని చెప్పి ఎస్టిమేట్స్ ఆ విధంగా తీసుకోవచ్చు కదా.
మనం శాంక్షన్ అంటే ఓన్లీ this
కావాల్సిన శాంక్షన్స్ బిల్డింగ్ గవర్నమెంట్ పంపించుకున్నారా లేదా మళ్ళీ చూసుకోండి. అడ్మిన్ శాంక్షన్స్ ఇస్తాము. వీళ్ళది ఎన్ఎస్పి రెక్టిఫికేషన్ అయిందా లేదా?
Sir, item number 3, sir. This is pertaining to hit and run cases, sir. Sir, ఈ hit and run cases
Compare to the fact that CRPC and nobody will object on this, నాకు తెలిసి, because it will save life. మీరు ఆల్రెడీ వర్కౌట్ చేసేసి పెట్టండి, మీకు ఎంత ఐడెంటిఫై చేస్తారో అది.
మున్సిపల్ ఏరియా అన్ని కవర్ అయినాయి సార్. మన జాయింట్ ఇన్స్పెక్షన్లో కవర్ అయినాయి సార్. అలాగే పంచాయతీ రంగాన్ని మీకు చెప్పాం సార్. అవి జరగాలి సార్.
అదే విధంగా నాకు తెలిసి బ్లాక్ స్పాట్ ఉన్న ఏరియాస్లో లైటింగ్ బాగాలేదని మనకి
అవును ఎస్ సార్. అది వాళ్ళు సర్వే చేసి ఇప్పుడు presently they have identified 16 black spots from R&B, sir. So
ఇప్పుడు ఎస్సీఆర్ ఇది మీకు అన్ని roads
Within one week time, sir. మనకి ఆల్రెడీ పోల్స్ ఉన్న ప్రతి ఏరియాస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. సో ఇల్యూమినేషన్ మనకి ఆల్రెడీ 36,000 లైట్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు సిటీ రోడ్స్ మీద. ఈ 36,000 లైట్స్కి ఇంకో 4,000 లైట్స్ యాడ్ అవుతున్నాయి sir. It will take
ఎక్కడైతే ఈ లొకేషన్స్ ఐడెంటిఫై చేశారో బ్లాక్ స్పాట్స్ ఉంది అని చెప్పి, అక్కడ కొద్దిగా ఫోకస్ పెట్టండి.
Yes.
Since already going for new elections, you can focus on those locations. Clearance of garbage, Proper closure of median. So కొన్ని items which are regular activities of department, that దయచేసి నెక్స్ట్ మీటింగ్ కల్లా మీరు ఈ కమిటీ రికమెండేషన్స్ కాపీస్ మీ అందరికీ అంది ఉంటాయి. So concerned departments, particularly Panchayati Raj, R&B, NH and municipal administration, all four department, please coordinate. And DPO అదే ఉన్నాయి. మీరు hit and run cases more than 100 odd cases చేసి ఉంటే కాంపెన్సేషన్ పేమెంట్స్ ఆల్మోస్ట్
సార్, ఈ 100 and 131 cases రీసెంట్గా హెడ్ ఆఫీస్ నుంచి అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకోవడం జరిగింది సార్, 131 కేసెస్. కానీ అవుట్ ఆఫ్ 131 కేసెస్ ఒక రెండు కేసులు మాత్రం ఇప్పుడు లైవ్గా మనకు విత్ ఆల్ ఫార్మాట్స్ వచ్చినాయి సార్. దీంట్లో ఫార్మాట్ 1, 2, 3, 4 అని.
కాదు, ఇప్పుడు మీకు ఈ ఐరాడ్ అని చెప్పి అన్ని డాక్యుమెంట్స్ దానిలోనే ఉన్నాయి. Why are you telling that documents are not available అని? ఆల్మోస్ట్ ఆల్ these cases ఐరాడ్లో hospital related data ఉంటాయి, పోలీస్ డేటా ఉంటాయి.
ఉన్నా కానీ ఆ ఫార్మాట్లో అది ఇస్తేనే ఇన్సూరెన్స్ క్లెయిమ్ sir.
What is this format?
ఇది మనం కాదు సార్ చేయడం, ఓన్లీ రికమెండ్ అండ్ insurance payment.
ఇది ఎవరు పే చేయాలి? మన గవర్నమెంట్ బడ్జెట్ ద్వారా పే చేయాలా, లేకపోతే ప్రైవేట్ ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైనా ఉందా?
యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేస్తారు సార్.
ఎవరైనా ఉన్నారా యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్?
వచ్చారు సార్. సార్, వాళ్ళే మెంబర్ సెక్రటరీ సార్ దీనికి. యాక్చువల్గా అయితే that has been communicated from.
ఏదైనా కమిటీ ఏదైనా ఉందా? మెంబర్ సెక్రటరీ అంటే
Yes sir, yes sir.
కమిటీలో ఎవరైనా మెంబర్స్?
నమస్కారము. ఈరోజు district road safety committee meeting జిల్లాలో జరపడం జరిగినాయి. ఈ యొక్క 16th నుంచి నెక్స్ట్ మంత్ 15th వరకు ఒక వన్ మంత్ రోడ్ సేఫ్టీ మీద ఇంటెన్సివ్గా క్యాంపెయిన్ యాక్టివిటీ చేయాలని చెప్పి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దానికి భాగంగా కొన్ని బ్యానర్స్ అవన్నీ కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగినాయి. రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా ఐరాడ్ ఇంప్లిమెంటేషను, అదేవిధంగా లాస్ట్ మీటింగ్లో మినిట్స్లో చాలా ఇన్స్ట్రక్షన్స్ మనం చెప్పడం జరిగింది. సుమారుగా ఒక 50 లొకేషన్స్ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకొని నేషనల్ హైవే సంబంధించిన అయితే అన్నీ కూడా రెక్టిఫై చేయడం జరిగినాయి. ఆర్ఎన్బి సంబంధించిన ప్రపోజల్ అయితే మనం స్టేట్ గవర్నమెంట్కి పంపించి ఉన్నారు. పంచాయతీరాజ్ సంబంధించినది మనము లోకల్ నరేగా ఫండ్స్ నుంచి టేకప్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో బ్లాక్ స్పాట్స్ అవన్నీ కూడా నెక్స్ట్ ఒక 2-3 మంత్స్లో జిల్లాలో క్లోజ్ చేస్తాం అనుకున్నాము. అదేవిధంగా మేజర్గా రెండు ఎన్హెచ్ యాక్టివిటీ, ఎన్హెచ్ వర్క్స్ జరుగుతున్నాయి, 167 and 67B. ఇవి రెండు కూడా నెక్స్ట్ ఒక 2-3 మంత్స్లో క్లోజ్ చేస్తాం. యాక్టివిటీస్ అంటే వర్క్లన్నీ కూడా క్లోజ్ చేస్తామని అనుకున్నాము. సో అంటే ఇది ఒక రెగ్యులర్ యాక్టివిటీ. అవేర్నెస్కి సంబంధించి లోకల్గా ఉన్న ఎన్జిఓస్, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అవన్నీ అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని major departments, municipal corporation, police, transport departments, traffic, అదేవిధంగా R&B as well as PR departments, వీళ్ళందరినీ కలుపుకొని నెక్స్ట్ ఒక వన్ మంత్ ఖచ్చితంగా అవేర్నెస్ యాక్టివిటీస్ జరపడం అయితే జరుగుతాయి జిల్లాలో. Thank you.
ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మీద మా మహోత్సవాలు ఏవైతే 2025 ఉందో వాటికి ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్తో ఎలా అయితే రోడ్ సేఫ్టీ ఇంప్రూవ్ చేయడానికి తీసుకోవాల్సిన మెజర్స్ మీద కలెక్టర్ సార్ రివ్యూ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేషన్ చేసి రోడ్డు యాక్సిడెంట్స్ని జీరో చేయాలన్న ఉద్దేశంతో చేపట్టాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేంజెస్ కానీ, కోఆర్డినేషన్కి సంబంధించి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. నేషనల్ హైవేస్ కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, R&B, municipal corporation, అలానే డిపిఓ గారి దగ్గర నుంచి, అలానే all departments have been participated. దీంట్లో ఎస్పెషల్లీ మనకి భారతదేశంలో రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చాలా మరణాలు సంభవిస్తున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కూడా చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవి నివారించడానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటనే దాని మీద క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా జనం అందరూ కూడా హెల్మెట్ వాడటం, టూ వీలర్స్ హెల్మెట్స్ వాడటం, ఫోర్ వీలర్స్ సీట్ బెల్ట్ వాడటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండటం, అతి వేగంగా వెళ్ళకపోవటం, పిలియన్ డ్రైవర్స్ ఎక్కువ మంది డ్రైవ్ చేయకపోవటం, నామ్స్ బట్టి ఉండటం, అలానే టూ వీలర్స్లో కూడా వెనక్కి కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకునేటట్టు చేయాలి. మైనర్స్ కి వెహికల్స్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా అవగాహన కల్పించాలి. రోడ్లో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం రోడ్ స్పాట్ హోల్స్ అన్ని కూడా ఫిల్ చేయటం జరుగుతుంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్ రోడ్స్ కూడా ఫిల్ చేయటం, పాట్ హోల్స్ ఫిల్ చేయటం చాలా వరకు చేయడం జరిగింది. మిగతా వర్క్స్ కూడా టేకప్ చేసి చేయడం జరుగుతుంది. సో స్ట్రీట్ లైటింగ్ని కూడా ఇంప్రూవ్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్రూవ్ చేసి ఎలాంటి రోడ్ యాక్సిడెంట్స్కి కూడా ఎవరి ప్రాణాలు కోల్పోకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 16వ తారీఖు నుంచి వచ్చే నెల 15వ తారీఖు వరకు కూడా ఈ రోడ్డు భద్రత మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో ఈ రోజు మన జిల్లా కలెక్టరేట్లో అన్ని డిపార్ట్మెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు భద్రతని సీరియస్గా తీసుకొని అందరికీ కూడా ఎలాంటి ప్రాణ నష్టం కానీ, ఎలాంటి గాయాలు కానీ జరగకుండా ఉండటానికి అందరూ.
అండి, ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఎలా ఇంప్రూవ్ చేయాలి, రోడ్ ఇంజనీరింగ్ ఏం చేయాలి, అవేర్నెస్ ఏం క్రియేట్ చేయాలి, అలాగే యాక్సిడెంట్స్ ఎట్లా తగ్గించాలనే దాని మీద ఈరోజు సుదీర్ఘంగా మీటింగ్ జరిగింది. All stakeholders, all heads of the departments including medical అందరినీ కూడా పిలిచి వాళ్ళ రోల్ క్లారిటీ ఇచ్చారు. రోల్ క్లారిటీతో పాటు మెయిన్ రోడ్స్లో ఏమి పాట్ హోల్స్ ఉన్నాయా, లేకపోతే రోడ్ ఇంజనీరింగ్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాయి, హాట్ స్పాట్స్ని దగ్గర ఎలా రెడ్యూస్ చేయాలి అనే దాని మీద ఈరోజు సార్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవ్రీ మంత్లో భాగంగా మీటింగ్ కన్నా కూడా ఈ మంత్ మీటింగ్లో కూడా సుదీర్ఘంగా ఎవరి రోల్ వాళ్ళ క్లారిటీ ఇచ్చున్నారు. దాన్ని నెక్స్ట్ మీటింగ్లో కూడా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయమని మనకి టార్గెట్స్ ఇచ్చున్నారు. అలాగే మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అలా అవన్నీ కూడా చేయడం జరుగుతుందండి.
సో ఇందాక కమిషనర్ సార్ చెప్పినట్టు we are creating lot of awareness. మేము కూడా హెల్మెట్ స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. And even in the depot, police డిపోలో కూడా without helmet we are not entertaining anyone to the depot also. Even roads మీద కూడా we are displaying. ఎక్కడైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. బట్ పబ్లిక్ కూడా సెన్సిటైజ్ అయ్యి వాళ్ళు పాటిస్తేనే మనం చేసేదానికి కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రతి మంత్ కూడా ప్రతిదీ అవేర్నెస్ అందరితో పాటు క్రియేట్ చేయడం జరుగుతుందండి. స్టార్ట్ చేసాము. సో మా దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. సో మా వాళ్ళు అంటే పోలీసులు కూడా హెల్మెట్ పెట్టుకోకపోతే వాళ్ళకి కూడా చలానా వేయడం అలాంటివి జరుగుతున్నాయి. మైసెల్ఫ్ నేనే స్టార్ట్ చేశాను దాని నుంచి. అలాగే సార్, ఎస్పీ సార్ ఆదేశాల మేరకు కూడా అందరూ అది పాటిస్తున్నారు. సో ఫస్ట్ మనం రిప్రజెంటేషన్ చేసి తర్వాత పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఈవెన్ మా దగ్గర ట్రాఫిక్ ఆఫీసర్స్ కూడా దీని మీద చిన్న డిస్ప్లేస్ కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మా పోలీస్ స్టేషన్స్లో ఎస్హెచ్ఓస్ అందరూ కూడా ఎక్కడైతే మేము విలేజెస్తో ఇంటరాక్ట్ అవుతామో అక్కడ కూడా మెయిన్ ఈ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ మీద ఎక్కువ ప్రయారిటైజ్ చేసి సెన్సిటైజ్ చేస్తున్నాం. అలాగే మాకు ట్రాన్స్పోర్ట్ నుంచి కూడా కోఆర్డినేషన్ లభిస్తుంది. ట్రాన్స్పోర్ట్ లో కూడా వాళ్ళు కూడా same programs, awareness programs conduct చేస్తున్నాము. That is what we are doing in Nellore district. Thank you. Thank you sir.
భద్రతా మాసోత్సవాలు జరుపుకుంటున్న వేడుకల్లో భాగంగా ఈరోజు మనం రహదారి భద్రతా సమావేశం కూడా చేసుకోవడం జరిగింది. దీనికి ముందు మీరు చూస్తే కనుక అవేర్నెస్కి కలెక్టర్ ఆఫీస్కి చాలామంది ఎవ్రీ మండే గ్రీవెన్స్కి ప్రతి పల్లెటూరు నుంచి ప్రజలు వస్తారు కాబట్టి అందరికీ తెలియాలని ఇంత భారీ హోర్డింగ్ ఒకటి, దాంట్లో ఏమేమి చేయకూడదు, ఏమి చేయొచ్చు, సపోజ్ హెల్మెట్ వాడాలి, మా నాన్నలాగా మీరు కాకూడదు, హెల్మెట్ ధరించండి అని, లేకపోతే యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి, కన్సర్న్ 108 కావచ్చు, పోలీసు కావచ్చు, ఆర్ మనమే మన వాహనంలో మనం హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళచ్చు. దానికి మనకి ఎవరు ఏమీ ఎటువంటి కోర్టుకు తిరగాల్సిన పని లేదు. ఈ అవేర్నెస్ తెలియజేయడం కోసం మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చక్కటి హోర్డింగ్ కలెక్టర్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకున్నాము. అదే రకంగా కమిటీ తరఫున కొన్ని బ్యానర్లు కూడా మనం మీ సమక్షంలో ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఈరోజు రోడ్డు భద్రత సమావేశం జరిగింది. ఈ మాసోత్సవం మనకు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది జనవరి 1 నుంచి 31 దాకా ఉంటుందండి. కాకపోతే మనకు సంక్రాంతి పండుగ చాలా వాల్యుబుల్ పండుగ కాబట్టి ఆ పండుగకు మనకు మినహాయింపు ఇచ్చి 16 జనవరి నుంచి 15 ఫిబ్రవరి దాకా మనకు మన వెసులుబాటు ఇచ్చి మనకు డేట్ ఇచ్చినారు. దీంట్లో మేము ప్రతిరోజు ఏమేమి కార్యాచరణ చేయాలి అనేది టోటల్గా రూపొందించడం జరిగింది. దీంట్లో భాగంగా మొన్న మేము ఉప రవాణా కమిషనర్ ఆఫీస్లో చాలా పెద్ద మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదే ఇక్కడే కాకుండా ఈ నెల రోజులు మాకున్నటువంటి అంటే నెల్లూరు ఆఫీస్తో పాటు Kavali RTO office, Kandukur RTO office, అలాగే ఎంఏ ఆఫీస్ ఆత్మకూరు, ఈ 4 ఆఫీస్ పరిధిలో మేము రకరకాల బ్లడ్ డొనేషన్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ, ఐ క్యాంపులు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీకి, మెడికల్ కాలేజీకి, ఎయిత్ క్లాస్ నుంచి పైన ఉన్నటువంటి హై స్కూళ్ళకు కూడా మా వాళ్ళు వెళ్ళి ఈ యొక్క ప్రసారము అంటే అవేర్నెస్ కలగజేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇందాక అడిగినట్టు కేసులు రాయడం ఒకటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉద్దేశం కాదండి. కేసులు రాసే ముందు మనం అనుకుంటాం 4 E's అని. ఇంజనీరింగ్ దాంట్లో ఇంజనీరింగ్ అంటే మంచి రోడ్లు ఇవ్వటం, మంచి వెహికల్స్ ఇవ్వటం. దాని తర్వాత మనం ఈ ఎన్విరాన్మెంట్ ఒకటి చూసుకుంటాము, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ వస్తుంది. కానీ ఈ ఎన్ఫోర్స్మెంట్కి ముందు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. That is what we are doing today. ఈ రోజే కాదు, మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున వారంలో ప్రతి మంగళవారం అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి అన్ని ఆఫీసులో అని మేము ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా చేయడం జరిగిందండి. ఇది నిరంతర ప్రక్రియ. రహదారి భద్రత అనేది ఈ ఒక మంత్తో అయిపోతుంది, లేకపోతే ఒక వారంతో అయిపోతుందని కాదు. ఇది నిరంతర ప్రక్రియ. మేము ఈ ప్రక్రియని, ఈ అవేర్నెస్ కలగజేయడం కోసం.